హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy ma vantillu na vlogsలో ఈరోజు మా వంటి ఇంట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ముల్లంగి పచ్చడి చేసి చూపిస్తాను. అవునండి, ముల్లంగి అంటే హెల్త్కి చాలా మంచిదని చెప్తారు. కానీ చాలామంది ముల్లంగి స్మెల్ పడదు, నచ్చదని చెప్తుంటారు. ఒక్కసారి కొంచెం పల్లీల కాంబినేషన్లో ఈ ముల్లంగి పచ్చడి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నేను ఒక పెద్ద సైజు ముల్లంగిని తీసుకొని ఇలా పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా పల్లీలు, అంటే ఒక 3-4 స్పూన్లు పల్లీలు, అలాగే ఒక 10-12 వెల్లుల్లి రెమ్మలు, 4-5 ఎండుమిర్చి, ఒక 2 పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు రసం. ఇవే మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టి ఒక 2 స్పూన్స్ ఆయిల్ పోసుకుందాము. ఈ ఆయిల్లో జస్ట్ చిటికెడు మెంతులు వేసుకుందాము. కొద్దిగా ఫ్లేవర్ బాగుంటుంది, వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ జీరా, అలాగే ఒక 1 స్పూన్ మినపప్పు, ఒక పావు స్పూన్ ఆవాలు, అలాగే ఒక 1 స్పూన్ ధనియాలు వేసి కొంచెం ఫ్రై చేసుకుందాము. సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. అలాగే ఇప్పుడు ఎండుమిర్చి, పచ్చిమిర్చిని కూడా వేసేసి ఫ్రై చేద్దాము. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఈ పల్లీలు కూడా వేసేసి ఫ్రై చేసుకుందాము. నిదానంగా లో ఫ్లేమ్లో వేయించండి, అప్పుడే పచ్చడి బాగుంటుంది. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుందాము. వేసుకుని ఇలా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇవి మాడిపోకుండా ఈ ఫ్రై అయిన ఈ పోపునంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం ఈ విధంగా. ఇప్పుడు ఇందులో మిగిలిన ఆయిల్లోనే మనం ముందుగా కట్ చేసుకున్న ఈ ముల్లంగి ముక్కల్ని కూడా వేసేసి ఒక పావు స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక చిటికెడు పసుపు వేసేసి మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గనిద్దాము. ఒకసారి ఇలా మధ్యలో కలుపుకుంటూ కొంచెం మగ్గితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఏం కుక్ అవ్వవసరం లేదు, కొంచెం మెత్తపడితే సరిపోతుంది. చూడండి, మనకు ఆల్రెడీ ఇది మెత్తబడుతుంది కదా.
స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అలాగే మనం ముందుగా వేయించుకున్న ఈ పోపుని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు ఒక్కసారి గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇలా కొంచెం మనకి పౌడర్ లాగా అయిన తర్వాత మనం మీ టేస్ట్ తగ్గట్టు మీరు పులుపుని, నేను ఈ చింతపండు రసాన్ని వేస్తున్నాను. ఈ చింతపండు రసాన్ని ఇలా వేసేసుకుని మరొక్కసారి గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు చూడండి, మనకి ఇలా కచ్చాపచ్చాగా ఈ పోపు అంతా మనకి పచ్చడిగా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ముల్లంగి కూడా కొంచెం చల్లారిన తర్వాత ఈ ముల్లంగి ముక్కల్ని అలాగే పచ్చి వెల్లుల్లిని కూడా డైరెక్ట్గా వేసేసుకుందాము. వేసేసుకుని మరొక్కసారి మిక్సీని ఆన్ ఆఫ్ చేస్తూ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేద్దాము. చూడండి, ఇలా బరకగానే ఉండాలి, మరీ మెత్తగా చేయొద్దు. ఇలా మనకి కొంచెం కచ్చాపచ్చాగా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. అలాగే ఇప్పుడు ఇదే కళాయిలో పోపు కూడా వేసుకుందాము. ఇదే కళాయిలో ఒక 1-1.5 స్పూన్ వరకు ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీరా కూడా వేసుకొని కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి ఒక్కసారి బాగా కలుపుకొని మాడిపోకుండా ఒక చిటికెడు పసుపు కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ పోపుని ఇలా డైరెక్ట్గా ఈ పచ్చడిలో వేసేసుకుందాము. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ ముల్లంగి పచ్చడి మీరు కూడా ఒక్కసారి పల్లీ కాంబినేషన్లో ట్రై చేయండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు చెప్పే వరకు కూడా ఇందులో ముల్లంగి ఉందని తెలీదు, అస్సలు అంత బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి నా స్టైల్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.